హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, రాష్ట్రంలో ఘోర రోడ్డు ప్రమాదం పరిస్థితి చాలా దారుణం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏం జరిగిందనేది వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక వరంగల్ జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం సంభవించింది. ముమ్మనూరు వద్ద లారీ అదుపు తప్పి రెండు ఆటోలపైకి దూసుకువెళ్లడంతో ఐదుగురు మృతి చెందగా పలువురికి తీవ్రంగా గాయాలయ్యాయి. ఇక ముమ్మనూరు బెటాలియన్ సమీపంలో ఇనుప రాడ్ల లోడుతో వెళ్తున్న లారీ ఒక్కసారిగా అదుపు తప్పటంతో ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో నలుగురు మహిళలు, ఓ బాలుడు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. ఓ ఆటో డ్రైవర్కు కాలు విరిగి విలవిలలాడిపోతున్నాడు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని సమాచారం. లారీ డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్లు తెలుస్తుంది. బాధితులను ఆసుపత్రికి తరలించే ప్రయత్నాలైతే చేస్తున్నారు అధికారులు.